నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్రంలో మొన్న జరిగిన దాడి తర్వాత అరెస్ట్ల పరంపర కొనసాగుతున్నటువంటి క్రమంలో కూడా తర్వాత కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇప్పటికీ ఇంకా దాడులని రెచ్చగొట్టేలాగా వాళ్ళ వ్యాఖ్యలు కనిపిస్తూ ఉన్నాయి. మరోవైపు మీడియా చేస్తున్నటువంటి అంటే ఎండగడుతున్నటువంటి phone tapping ఎపిసోడ్ను ఆ అంశాలన్నింటినీ కూడా ప్రజల్లోకి విస్తృతంగా చేరుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే అధికారం కోల్పోయినటువంటి ఫ్రస్ట్రేషన్ ఓవైపు, మరోవైపు అన్ని బహిర్గతం అవుతున్నటువంటి నేపథ్యంలో ఆ ఫ్రస్ట్రేషన్ కూడా ఒక రకంగా బీఆర్ఎస్ పార్టీ నాయకుల్లో కనిపిస్తున్నట్టుగా అర్థమవుతుంది. అందుకని ఇవాళ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి వ్యాఖ్యలు తీసుకుందాం, లేదంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళ సోషల్ మీడియా ప్రకటనలు చూస్తూ ఉంటే వరుస పెట్టి ఇంకా కూడా ఏదో విధ్వంసం చేయాలి తెలంగాణలో అనే ఒక కుట్ర కనిపిస్తుంది. సో ఈ అంశం మీద మనం మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతాం, డిస్కస్ చేద్దాం. మేడం నమస్తే.
నమస్కారం అండి.
మేడం, తాజాగా కేటీఆర్ ట్వీట్ చూసినా, లేదంటే అంతకుముందు అరెస్టు తర్వాత గెల్లు శ్రీనివాస్ యాదవ్ అరెస్ట్ తర్వాత కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు వరుసగా చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చూస్తుంటే ఇంకా కూడా దాడులు కొనసాగే అవకాశం ఉన్నట్టుగా, ఖచ్చితంగా చేస్తే తప్పేముందన్నట్టుగానే వాళ్ళ వ్యాఖ్యలు కనిపిస్తున్నాయి. మీరు ఎట్లా చూస్తున్నారు?
ఫస్ట్ ఇది స్టార్ట్ చేసే ముందు కేటీఆర్ రాసింది ఒకసారి చదువుతా నేను.
Yeah.
KTR has mentioned, "I request my brothers and sisters of BRS party to stay calm and trust the legal process," which means ఆయనకు ఆయనే ఒప్పుకున్నారు ఇండైరెక్ట్గా దట్ చేయించిందంతా బీఆర్ఎస్ శ్రేణులే పార్టిసిపేట్ చేసినట్టు. That means what? "I request my brothers and sisters to trust the legal process" అంటే మీనింగ్ ఏంటండి? వాళ్ళ పార్టీ మనుషులే చేశారు ఇదని. "I understand your agony, respect and love and your love for me and the party." అంటే మీ ప్రేమ, మీ ఆవేశం, మీ ఉద్రేకం నాకు అర్థమవుతుంది, మీ బాధ మీ ఏదైతే ఉందో అని చెప్పి ఎవరైతే దాడులు చేశారో వాళ్ళ గురించి మెన్షన్ చేశాడు.
వాళ్ళు ఆల్రెడీ కండువాలు వేసుకొని మళ్ళీ దాడి చేశారు.
అది కండువాలు ఎవరైనా వేసుకుని వెళ్ళొచ్చు, కానీ ఈ విషయం నేను ఒప్పేసుకున్నాడు కదా ఇక్కడ. I making it more easy for you. Unfortunately, when a third rate thief like Revanth Reddy, who was red handedly caught with bags of cash, runs the state, of course, lies and slander becomes mainstream and anarchy will reign. We will approach the honorable courts on all the shameless and mudslinging. Let's stay focused on questioning Congress government and their 420 promises. Jai Telangana. ఇది కేటీఆర్ మెన్షన్ చేసిన వ్యాఖ్యలు.
ట్వీట్.
దీంట్లో ఇష్యూ బై ఇష్యూ రాయకుండా మళ్ళీ రేవంత్ రెడ్డి పైన ఒక థీఫ్ అని, ఒక దొంగ అని, క్యాష్ బ్యాగ్స్తో దొరికిన మనిషి అని చెప్పి he has mentioned. And ఆయనకు ఆయనే మళ్ళీ దీంట్లో ఏమంటాడంటే, ఎనీవేస్ మనం డివియేట్ అవ్వకుండా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని ఎండేద్దాము, 420 ప్రామిసెస్ అంటున్నాడు. I think it's ఆయన ఊతపదం అనుకుంటా, I don't want get into that. దాని గురించి అంటున్నారు. ఈయన రాసిన 2 రోజుల క్రితం ట్వీట్ తర్వాత ఈ రోజు న్యూస్ పేపర్లో ఈ so called candidate ex minister Jagadish Reddy వ్యాఖ్యలు, ఇదంతా కాకుండా ఎన్ఆర్ఐ కార్యకర్త గిరి అంట అతను చేసిన ట్వీట్లు, ఇవన్నీ సంచలనాలు. దీంట్లో ఆ పేపర్లు ఈరోజు గొల్లుమంటున్నాయి వాళ్ళు చెప్పిన దాని గురించి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము దాడులు చేస్తే వేరేలా ఉంటుంది, దాని తర్వాత మా చేతిలోనూ ఆయుధాలు ఉన్నాయి, ఏ పోలీసులు మమ్మల్ని ఆపలేరు, మీడియా ముసుగులో స్లాటర్ హౌస్ నడుపుతున్నారు, మీరు ఎక్కడ బతుకుతున్నారో ఎవరి తిండి తిని గుర్తుంచుకోండి, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు జగదీష్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు. దాని తర్వాత గిరి అనే ఎన్ఆర్ఐ అతను రాడ్లు, దాని తర్వాత రాళ్ళు పంపిస్తామని చెప్పి ఎక్స్లో పోస్టు. ఇది వీళ్ళ గొప్పతనం. నాకు అర్థం కాదు, వీళ్ళ పార్టీ హెడ్ గురించి వీళ్ళు ఒక వాల్యూ ఇవ్వరు. దాని తర్వాత దాడులు చేస్తామని క్లియర్గా చెప్తున్నారు. ఇదంతా కాకుండా ఎవరు తిండి తిని ఎక్కడ గడుపుతున్నారో మీరు జీవితాలు మాకు తెలుసు అంటున్నారు. అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే బేసికల్లీ ఇప్పుడు వీళ్ళు దాడులు చేస్తున్న మీడియా హౌసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆంధ్రప్రదేశ్ చెందిన మీడియా హౌస్లు అయి ఉండొచ్చు, అక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు ఇక్కడ స్థాపకులు అయి ఉండొచ్చు.
అంటే వాళ్ళు తెలంగాణ మీద కుట్రగా దీన్ని చిత్రీకరిస్తున్నారు.
కుట్రగా దీన్ని తీసుకొచ్చి ఆంధ్ర తెలంగాణ విభజన కింద మళ్ళీ ఒక విద్వేగం కింద సృష్టిద్దామని చెప్పి కేటీఆర్ మెన్షన్ చేయలేదు. కానీ జగదీష్ రెడ్డి మాత్రం ఎస్ క్లియర్లీ వీళ్ళు అన్న మాటల్లో ఉంటున్నాయి
కానీ వాళ్ళకి దాడులు కొత్త కదా, అధికారంలో ఉన్నప్పుడు కూడా దాడులు చేసిన సందర్భాలు ఉన్నాయి.
కాదండి. నాకు అంటే యా that is true అండి. కానీ మొన్న మహా టీవీ మీద దాడి చేశారు. So Vamsi, the owner of the Maha TV, ఆయన వచ్చి చెప్పాడు, దాడులన్నీ చూపించారు, ఎక్స్ప్లెయిన్ చేశారు. But evening it is done a show. ఆ షోలో వంశీ ఏమన్నాడంటే, ask KTR to come and participate in discussion. నాతో పాటు డిస్కషన్లో కేటీఆర్ కూర్చుంటే కనుక నేను నా ఆధారాలు ఏంటో చూపిస్తాను, నేను తప్పు అని అప్పుడు చెప్తే కనుక I'm ready for any action. అతను అన్న దాంట్లో నాకు ఎక్కడ తప్పు అనిపించట్లా. వాట్ అతను చెప్పింది చాలా క్లియర్గా ఉంది. రా బాబు నువ్వు డిస్కషన్లో పార్టిసిపేట్ చేయి. అయినా కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ లేకపోతే any politician for that matter, including Revanth Reddy or any one, వీళ్ళకేమి media హౌస్కి వెళ్ళటం కొత్త కాదు కదా. ఎలక్షన్ ముందు ప్రచారాలకు వెళ్తారు, ఓడిపోతాం అనే సిగ్నల్ ఉన్నప్పుడు వాళ్ళ మేనిఫెస్టో డిస్కస్ చేయడానికి వెళ్తారు, అదర్ సైడ్ పార్టీని తిట్టడానికి వెళ్తారు. వీళ్ళు మొత్తం బురద చిమ్మడానికి వాడుకునేది మీడియానే.
అవును
ఎక్కని మెట్టుండదు, దిగని మెట్టుండదు. ఎలక్షన్ల ముందు ప్రతి మీడియా ఛానల్ ముందు మైక్ పెట్టినప్పుడు మాట్లాడడానికి రెడీగా ఉంటారు. ఇది నిజం కాదా?
అవును.
డిస్కషన్లో వేర్ పాయింట్గా వెళ్ళిపోయి మాట్లాడేస్తూ ఉంటారు తప్ప. అండ్ ఎవరెవరు ఎలక్షన్ ఎవరెవరు వచ్చి మైక్ పెడితే వాళ్ళల్లో క్లాసిఫైడ్గా గ్రేడ్స్ డివైడ్ చేసి ప్రతి ఒక్కరికి ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటే వెళ్ళిన క్యాండిడేట్సే ఈ సదరు మాట్లాడే పొలిటీషియన్స్. ఇప్పుడు I really feel bad for KTR. Fine, ఆరోపణలు ఫేస్ చేస్తున్న తరుణంలో కాల్ ట్యాపింగ్ అయితే జరిగిందన్న మాట వాస్తవం కదా, జరిగిందని అందరూ ఉన్నాయి కదా, ఇంక్లూడింగ్ ఈరోజు
phone tapping 100% జరిగిందని పోలీసుల దగ్గర ఆధారాలు ఉన్నాయి, చేసిన వాళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు. ప్రైమాఫేసి ఉంది.
కదండి ఏబిఎన్ ఛానల్లో రాధాకృష్ణ గారు వెళ్ళినా, లేకపోతే ఫార్మా గ్రూప్స్లో జరిగినా, ఇండస్ట్రియలిస్ట్ మీద జరిగినా, ఫిలిం పీపుల్ మీద జరిగినా, పొలిటీషియన్స్ మీద జరిగినా, ఆఖరికి జర్నలిస్టుల మీద జరిగినా, ఏపీ పొలిటీషియన్స్ మీద జరిగినా, ఆఖరికి వైఎస్ షర్మిలారెడ్డి మీద జరిగినా కూడా, జడ్జెస్ మీద జరిగినా, ఇవన్నీ వాస్తవాలే కదా.
జర్నలిస్టు, జడ్జిలు.
మరి రాష్ట్రంలో ముఖ్యమంత్రి కేసీఆర్ అయినప్పుడు కేసీఆర్ మీద కాకుండా ఈ ఆరోపణలు ఎవరి మీద వస్తాయి?
అండ్ ప్రతి ఒక్కళ్ళు ఎవరు నీకు అంతిమంగా చెప్తే చేశారని దానికి సైలెంట్ మ్యూట్ జోన్లో ఉంటారు, మర్చిపోతారు, ఆన్సర్లు మర్చిపోతారు, గుర్తుండవు, లేకపోతే అసలు సైలెంట్ జోన్కి వెళ్ళిపోతారు. ఇప్పుడు లిక్కర్ కుంభకోణం ఉంది ఏపీలో, దాంట్లో రాజ్ కసిరెడ్డి దాని నుంచి ధనంజయ రెడ్డి దాకా ప్రతి ఒక్కళ్ళు సైలెన్స్. వాళ్ళకి నార్కో టెస్ట్ ఎలా చేస్తాం, బ్రెయిన్ మ్యాపింగ్ ఎలా చేస్తాం అని చెప్తున్నారు. అదే రకంగా ఇక్కడ అమలు చేయాలేమో. అట్లీస్ట్ అప్పుడన్నా కేటీఆర్ శుద్ధపూస అని ప్రూవ్ అవ్వచ్చేమో. నేను తప్పుగానట్లా కేటీఆర్ గురించి, ఆయన ఆవేదన ఉండుండొచ్చు. కానీ నేనంటుంది ఏంటంటే ఎలక్షన్ల ముందు మీరు ఎలాగైతే అన్ని పోడియంస్ని వాడుకుని వెళ్ళి మాట్లాడారో అదే రకంగా మహా టీవీకి వెళ్ళిపోయి ఉండి డిస్కషన్లో పార్టిసిపేట్ చేసేసి ఉంటే, ఏంటి నా పైన ఈ ఆరోపణలు, నీకేమన్నాయని చెప్పి తమ్నెల్స్ పెడుతున్నావు, నేను డిస్కషన్లో కూర్చుంటాను, బరాబర్ పబ్లిక్ తెలిసిపోతుంది, నా ఆథెంటిసిటీ ఇంత, నా పైన బురద చల్లకూడదు, నేను ఇంత శుద్ధ పూస నేను ప్రూవ్ చేసుకోవడానికి కూర్చుని ఉంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ జైజల్ అనేవాళ్ళు కాదా?
అప్పుడు ఆయన వెళ్ళి కూర్చుంటే అర్థమైపోయేది కదా what is what it is. Phone tapping జరిగిందని పోలీసులు చెప్తూనే ఉన్నారు కదా.
కానీ దీనికి వ్యతిరేకంగా రాళ్ళు పెట్టి కొట్టడాలు, విధ్వంస చర్యలు చేయటాలు, రాడ్లు పెట్టి కొట్టడాలు, రాడ్లు పంపిస్తాం రాళ్ళు పంపిస్తాం అని ఇంకా ఎగ్స్గా వాడుకోవడాలు, ఈ దుర్మార్గాలన్నింటినీ ఎంకరేజ్ చేస్తే ఈ బురద ఎవరి మీద పడుతుంది ఇప్పుడు? And why do you want to keep aside? ఇది మీ మీద జరిగిన పెద్ద బురద. ఈరోజు మీరు బురద అనుకుంటే బురద, మీరు ప్రూవ్ చేసుకోలేకపోతే ఇది మీ రాష్ట్రంలో మీ ప్రభుత్వంలో జరిగిన అతిపెద్ద కలంకం ఇది. Who has given right? Phone tapping జరిగింది, అసలు మీకు ఏం రైట్ ఉంది ఇంకో ప్రైవేట్ జోన్లోకి వెళ్ళటానికి?
పైగా మావోయిస్టు సానుభూతి పరులనే నెపంతో చేశారు అందరిది.
కాదండి, నా యా ఫైన్, నువ్వు ట్యాప్ చేసే దానికి ఒక రీజన్ ఉండదా? ఇండస్ట్రియలిస్ట్కి ఏం సంబంధం ఉంటుంది? నువ్వు ఇలా కామన్ మ్యాన్ ఎలా వాడుకుని ఉంటారు? ఎంతమందికి థ్రెట్స్ ఉంటాయి ఇలా?
యా.
అండ్ నాకు అర్థం కాదు, హస్బెండ్ అండ్ వైఫ్ కాన్వర్జేషన్స్ ఉండొచ్చు, పర్సనల్ ట్రాన్సాక్షన్స్ ఉండొచ్చు, ఇవన్నీ చూడడానికి who has given you right? పక్కనున్న వాళ్ళు ఈమెయిల్ చెక్ చేస్తేనే బ్రీచ్ ఆఫ్ ప్రైవసీ అంటున్నారు. ఒక హస్బెండ్ అండ్ వైఫ్ పెళ్లి చేసుకున్న వాళ్ళ ఇంట్లోనే హస్బెండ్ ఈమెయిల్ వైఫ్ చెక్ చేసిన, వైఫ్ ఈమెయిల్ హస్బెండ్ చెక్ చేసిన, ఫోన్ ముట్టుకున్న ప్రైవసీ బ్రీచ్ అంటున్నారు.
అవును.
ట్రస్ట్ దాకా వెళ్ళిపోతుంది ఇష్యూ. గవర్నమెంట్కి ఎవరిచ్చారు రైట్ ఈ రోజు మన ఫోన్లో ఎతకడానికి? ఇవ్వలేదు కదా.
అవును.
ఇది చాలా ఘోరమైన పని. ఈ ఘోరమైన పనిలో కేటీఆర్ పేరు ఇంకొకరితో ట్యాగ్ అయినప్పుడు కేటీఆర్ క్లీన్గా వాకిన్ అయ్యి ఈ పర్టికులర్ ఇష్యూ మీద ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఆ మహా ఛానల్లో వాళ్ళు చెప్పే ఎవిడెన్స్ ఏంటో చూసేసి అది ఫికర్గా ఎవిడెన్స్ ఎందుకు పనికిరావు అని చెప్పి వెళ్ళిపోయి ఉంటే ఎంత దర్జాగా ఉండేది. అవన్నీ కూర్చోకుండా ట్విట్టర్లో ఆడుకోవడం ఏంటి?
సో ఇట్లాంటి ఫోన్ ట్యాపింగ్లు అవుతున్నాయి కాబట్టి కేంద్రం కూడా ఇప్పుడు రూల్స్ మార్చింది, phone tapping రూల్స్.
యా, ఇప్పుడు 30 రోజుల్లో అమలు చేయబోతున్నారు. ఇది central government gazette notification is mandatory. మా వాళ్ళకి సానుభూతి పరులు అవనిండి, ఎవరన్నా అవనిండి, నువ్వు ఫోన్ ట్యాప్ చేయాలంటే పర్మిషన్ తీసుకోవాలంటున్నారు. కానీ నాకున్న బాధల్లో ఏంటంటే phone tapping జరిగిందని నిర్ధారణలోకి వచ్చిన తర్వాత అసలు గవర్నమెంట్ మీద 2 మరకలు పడినాయి బీఆర్ఎస్ మీద. కాళేశ్వరం phone tapping, ఫోన్ ట్యాపింగ్లో ఖచ్చితంగా కేసీఆర్ గారి పేరు స్పష్టంగా వస్తుంది. ఎందుకంటే నిందలు భరించక తప్పదు.
అవును, వాళ్ళ ప్రభుత్వంలో జరిగిందే కదా.
ఆయన ముఖ్యమంత్రి, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న పీరియడ్లో ఫోన్ ట్యాపింగ్లు ఎన్ని వేల మందికి జరిగినాయి అంటే హోర్ ఇర్రెలవెంట్.
ఈ లెక్కకు వస్తే సామాన్యులు చాలా మంది ప్రశ్నలు అడుగుతున్నారు, ఈరోజు మునుగోడు ఎలక్షన్ ఎలా గెలిచారు?
కానీ మీరన్నారు కేసీఆర్ అని, కానీ ఇదే కేసీఆర్ గత పార్లమెంట్ ఎన్నికలప్పుడు టీవీ స్టూడియోలో కూర్చొని డిబేట్లో మాట్లాడిన సందర్భంగా phone tapping గురించి అడిగితే మాకేం సంబంధం, అధికారులు చేసి మాకు ఇచ్చారంతే, మాకు సమాచారం ఇచ్చేవాళ్ళు, అన్ని ప్రభుత్వాలు ఏ విధంగా జరిగిందో మా ప్రభుత్వం అదే జరిగింది అని అంటే అధికారుల మీద అంటే ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు ఆయన కూడా ప్రభాకర్ రావు వస్తే మొత్తం బీఆర్ఎస్ చీఫా లేకుంటే ఎవరో తెలిసిపోతేనే వచ్చినా అని ప్రచారం జరిగింది.
అవును,
ఆయన వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మహేందర్ రెడ్డి పేరు అప్పుడు డీజీపీ పేరు మీద తెర మీదకి వస్తుంది.
it is going to take a lot of time అండి. ఈ ఇష్యూ సాల్వ్ అవడానికి చట్టపరంగా వెళ్ళి ప్రతి ఒక్కళ్ళ దగ్గర పేర్లు రాపడ్డాలంటే I think there should be some mandate. Supreme Court directions ఏమన్నా ఇచ్చి తీసుకొచ్చి ఒక కమిటీని ఫామ్ చేసి పోలీసులు సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో, కమిటీ మెంబర్స్ ఆధ్వర్యంలో వీళ్ళని విచారిస్తే తప్ప అంత తొందరగా వేగవంతంగా వెళ్ళదు.
లేదు, సిట్ అయితే చాలా పకడ్బందీగా వెళ్తోంది.
వెళ్తుందండి పగడ్బందీగా. స్టేట్ గవర్నమెంట్ దానికి ఉన్న కెపాసిటీలో చేస్తుంది. ప్రభాకర్ రావుని తీసుకురావడానికి తాతలు దిగొచ్చారు.
అవును, కానీ ఫైనల్గా తీసుకో.
ఎక్కడ దొరికాడండి ప్రభాకర్ రావు? ఫైనల్ గా తీసుకొచ్చారు. కానీ ఈ రోజు బీఆర్ఎస్ వాళ్ళపైన బురద ఎంత జల్లిందని చెప్పి అనుకుంటున్నారు. ఈ ఇష్యూ మీద ఒకవేళ ఫెయిల్ అయితే రేవంత్ ప్రభుత్వం మీద కూడా ఇంత బురద పడుతుంది.
అందుకనే వాళ్ళు ఇప్పుడు మళ్ళీ సుప్రీంకి వెళ్తుంది సిట్, వెళ్ళి అతనికి ఇచ్చిన బెయిల్ ఆ రిలాక్సేషన్స్ అన్ని క్యాన్సిల్ చేసుకుని
అండ్ క్యాన్సిల్ చేసుకుంటారు, ఫైన్, అవన్నీ ఓకేనండి. కానీ నా పర్టికులర్ ఇష్యూ ఏంటంటే కేటీఆర్ యూత్ కి ఐకాన్ లాగా ఉండాలనుకుంటాడు, హైదరాబాద్ కి షాన్ అనుకుంటారు, అండ్ ప్రతి ఒక్క దాంట్లో ముందుండాలనుకుంటాడు. కేటీఆర్ వచ్చి సింపుల్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసి ఉంటే, ఎందుకంటే మీరు ఎక్కని మెట్టు కాదు అది, దిగని మెట్టు ఎక్కని మెట్టు కొత్త మెట్లు కావు ఇవి. ఆల్రెడీ మీరందరూ ఎక్కి దిగి వచ్చినవే.
పైగా ఈ ఆరోపణలు కూడా కొత్తగా ఎన్నికల ముందు నుంచి ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే ఆ thumbnails లో ఉన్నటువంటి ఆరోపణలు, హీరోయిన్ల వ్యవహారం ఉందో కేటీఆర్ మీద ఎప్పటి నుంచో సోషల్ మీడియాలో ఉన్నవే.
ఏమండి, I don't కాదండి, ఇప్పుడు మహిళలు వాళ్ళు ముందుకొచ్చి మాట్లాడలేరు. ఒకవేళ అన్యాయమే జరిగింది అనుకుందాం, నేను జరగలేదని నేను నమ్ముతున్నాను, కానీ జరిగింది అనుకున్నాం అనుకోండి, మహిళలు ముందుకొచ్చి మాట్లాడలేరు.
కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈయనేమో వేరే వాళ్ళ ప్రైవసీని బ్రీచ్ చేసి వాళ్ళ ఫోన్ ఇటేస్తారు, కానీ ఈయన ఫోన్ ఇమ్మంటే మాత్రం ఏసీబీ కేసులు ఇవ్వడు.
ఎక్కడ ఏమండి, వీళ్ళని చట్టం ఎలా హ్యాండిల్ చేయాలో they will take care of it. దానికి మనం ఎవరు నేర్పించక్కర్లేదు. But all that I felt is ఈ అరాచకం ఏంటి, తాలిబాన్ లాగా ఉన్నాయి నాకు ఇవన్నీ చెప్తున్నారు.
ఇంకా 2-3 ఛానల్ మీద చేస్తామని చెప్తున్నారు మళ్ళీ.
నాకు అర్థం కాని ఏంటంటే తాలిబాన్స్ లాగా ఉన్నాం మనం. మహిళలు బయటకు వెళ్ళకూడదు, నువ్వు ఇలా వెళ్ళాలి, నువ్వు ఇలా చేయాలని చెప్పి రూల్స్ ఏదైతే ఉందో, ఇది డెమోక్రటిక్ ఇండియానా లేకపోతే తాలిబాన్ పరిపాలనలో ఉన్న ఏరియానా ఇది? నాకు అర్థం కావట్లా.
ఆంధ్ర కుట్ర అని లేకుంటే మళ్ళీ సపరేటిజం తీసుకొచ్చి
కాదు కాదు, నాకు అర్థం కాదు. Who are you to discriminate? ఈ సోకాల్ క్యాండిడేట్ ఎవడో ఉన్నాడో, ఈ మాజీ మంత్రి, నువ్వెవరు అయ్యా చెప్పడానికి? జమ్మూ నుంచి కన్యాకుమారి దాకా నా ఇష్టం వచ్చిన చోట నేను స్వేచ్ఛగా ఉండొచ్చు, దానికి నువ్వెవరు ఆపడానికి? నేను ఏ బిజినెస్ కావాలంటే ఆ బిజినెస్ చేసుకుంటాను, which is legal. నా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన రైట్ని నువ్వెవరు తిరస్కరించడానికి?
రాజ్యాంగం ఇచ్చిన హక్కు కదా ఉంది.
నాకు అదే అర్థం కాదండి. వీళ్ళందరూ కూర్చుని ఈ పిచ్చి పిచ్చిగా ఇలా ప్రలాపాలు అనేసి కూర్చుంటే ప్రతి ఒక్కళ్ళు భయపడిపోతారు అనుకుంటారు. తెలుగువారు ఎప్పుడు తెలంగాణ ఆంధ్రాలో ఉన్న బ్రదర్లీ ఫీలింగే ఉంటుంది తప్ప వీళ్ళు వచ్చి ఎన్ని చిచ్చులు పెట్టాలన్నా మారదు.
ఈవెన్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఎప్పుడు దాడులు జరగల,
ఎందుకంటే ఎందుకంటే ఎలక్షన్లు వచ్చే ముందు ఖచ్చితంగా కేసీఆర్ తీసుకునే నినాదం ఏంటంటే, తెలంగాణ వాళ్ళు నా బిడ్డలు, ఆంధ్ర వాళ్ళు నా బిడ్డలు, మీ కంట్లో అయినా పడితే నా నాలుకతో తీస్తా, నా పంటితో తీస్తా, నువ్వు కంగారు పడకు, నేనున్నా మీకు అని.
వాళ్ళ ఓట్లు కావాలి కదా.
ఎలక్షన్లు ఓడిపోయిన తర్వాత బరాబర్ ఇట్లాంటి స్టేట్మెంట్లు వస్తాయి. ఎలా పడతాయి ఓట్లు ఈసారి మరి? నువ్వు దాడులు చేయడమే కాకుండా ఆంధ్ర తెలంగాణ విభేదం తీసుకొస్తున్నావు phone tapping ఇష్యూలో.
సెటిలర్స్ ఓట్లు ఎట్లా?
ట్యాపింగ్ ఇష్యూ ట్యాపింగ్ గా మాట్లాడకుండా కేటీఆర్ ట్వీట్ పెట్టి ఇది బురద జల్లే కార్యక్రమం, ఏదైనా సరే కాంగ్రెస్ నిండేస్తానే ఉందాం అంటారు ఆయన. కానీ నాకు అర్థం కాదు ఏంటంటే, why don't you give an interview? నువ్వు ఛానల్కి వెళ్ళకు బాస్, నీకు నువ్వు ముందు మైక్ పెట్టుకుని ఓ పాడ్కాస్ట్ చేసేయ్, or ask them to come on a conference. మీ ఇంట్లోంచి కూర్చుని ఈజీ వేస్ ఉన్నాయి టు ప్రూవ్ your self, ఈ సో కాల్డ్ బ్రాండింగ్ నుంచి బయటపడడానికి. ఇదేం వర్క్ చేసుకోకుండా దాడులు చేస్తామంటే రాష్ట్రంలో ఓటర్లు ఎలా చూస్తారు వీళ్ళందరినీ? phone tapping జరిగింది, అసలు ఎందుకు చేస్తారో ఎవరికి అర్థం కాదు. వీళ్ళకే ఇంత
ఎందుకు చేశారేముంది, రాజకీయ లబ్ధి కోసం క్లియర్గా.
ఏమంటే మునుగోడు ఇలాగే గెలిచారని ప్రతి ఒక్కళ్ళు అంటున్నారండి ఈరోజు.
మునుగోడు గెలిచిన తర్వాత నెక్స్ట్ అధికారంలోకి వచ్చేయాలి అంటే వాళ్ళకి ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే నెక్స్ట్ అధికారంలోకి వచ్చేస్తే మమ్మల్ని పట్టుకునే వాళ్ళు ఎవరు లేరా అనుకున్నారు. అది రివర్స్ అయింది సీన్ అంతే.
ఇప్పుడు కాళేశ్వరం అట్టర్ ఫెయిల్ అయింది ప్రాజెక్ట్, ఇది కాదన్నా వద్దన్న నిజం. 1,00,000 కోట్లు చిన్న బేసిక్ లెవెల్ ఇంజనీర్కే 200 కోట్లు ఆస్తుందంట. ఒక లాకర్ అకౌంట్ ఓపెన్ చేస్తే 5 కోట్లు క్యాష్, దాంతో వందల కోట్ల డాక్యుమెంట్ ఆఫ్ ప్రాపర్టీ సీజ్ అయింది. బేసిక్ ఇంజనీర్కి లాస్ట్ అంతిమ దబ్దారికి ఎన్ని వేల కోట్లు ఉంటుంది? అసలు ప్రాజెక్ట్ కాస్ట్ 1,00,000 కోట్ల పైన అంటున్నారు. దీంట్లో ప్రాజెక్ట్ ఖర్చు పెట్టింది ఎంత, లంచాల కింద తిందెంత, జనాలకు తెలియద్దా? And most importantly, who are you to enter into our privacy? A government ఇచ్చింది నీకు ఈ రూల్? మేము మీకు ఓట్లేసింది రుబాబు చేయడానికి కాదు కదా, ఏ గవర్నమెంట్కైనా కూడా. మాకు ప్రైవసీ క్రియేట్ చేయాలి, మా ప్రైవసీని బ్రేక్ చేసుకొచ్చి బిజినెస్ చేస్తే ఎవరు ఊరుకుంటారు? దీంట్లో
వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం దేనికైనా రెడీ అయిపోయారు వాళ్ళు.
ఏమండి, ఇప్పుడు అది ప్రూవ్ అవ్వలేదు, ఆరోపణలు ఉన్నాయి కాబట్టి I really since
ఆరోపణ లేదు అంటే వీళ్ళ మీద ఆరోపణలే, కానీ చేసిన వాళ్ళు ఒప్పుకున్నారు కదా.
జరిగిందండి phone tapping, నేను కాదనట్లేదు.
వాళ్ళు హార్డ్ డిస్క్లు పగలగొట్టింది నిజం, హార్డ్ డిస్క్లు మార్చింది నిజం, మెయిల్ సాక్ష్యాలు ఉన్నాయి.
ఏమండి, ఒక పొలిటికల్ డిబేట్ కింద దీన్ని చూస్తున్నాం. హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యలో కాన్వర్జేషన్స్ ఒకవేళ విన్నారనుకోండి, how cheap you are, how cheap you are. ఆఖరికి మనం సుఖంగా పడుకున్న ఒక చిన్న కుక్కను కూడా లేపకూడదు అనుకుంటాం, అది సంస్కారం. అలాంటిది ఆలు మగలు మాట్లాడుకునే మాటల దగ్గర నుంచి, వాళ్ళ జీవితాల్లో ఉన్న కష్ట నష్టాల దగ్గర నుంచి, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ దగ్గర నుంచి నువ్వెవరు చూడ్డానికి?
ఏం అధికారం ఉంది?
అసలు నువ్వెవరు? Whoever you might be, నువ్వెవరు? నువ్వేమి బై బర్త్ సీఎం కాదు. ఇప్పుడున్న క్యాండిడేట్ ఎవరైనా కూడా బై బర్త్ సీఎం కాదు, మీరందరూ వచ్చింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ రాలేదనుకోండి, ఈ phone tapping అనేది బయటకు వచ్చేదా?
ఇంకా ఎక్కువ అయ్యేది, బయటకు వచ్చే పక్కన బయటికి రాదు, ఇంకా ఎక్కువ అయ్యేది.
అసలు బయటకు వచ్చేదా? అసలు రేవంత్ రెడ్డి రాకపోతే హైడ్రా గురించి మనకు తెలిసేదా?
ఎంతసేపు మనం హుసేన్ సాగర్ని తీసుకెళ్ళిపోయి దుబాయ్లో అబుదాబీలు చేసేస్తాం, పెద్ద స్కై స్క్రాపర్స్ వచ్చేస్తాం, కల్లో బతుకుతూ ఉంటాం
ఈ కార్ రేస్ నిర్వహించేస్తాం.
అంతే. ఇంతకంటే ఏముండదు మనకి. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా సలాం కొట్టి తీరాలి ఈ విషయంలో. Whatever may be the issue, whoever may be the culprit, phone tapping అన్న విషయాన్ని వెలికి తీసుకొచ్చి జనాల్లోకి he has taught. ఈ ప్రభుత్వం ఎన్లైటన్ చేయగలిగింది. దీనికి జనాలు కృతజ్ఞత తెలియజేయాలి.
అందుకని ఇప్పుడు బీజేపీ వాళ్ళు కూడా సిబిఐ విచారణ అడుగుతున్నారు దీని మీద.
బీజేపీ వాళ్ళు చాలా క్లెవర్గా అడుగుతున్నారండి సిబిఐకి ఇచ్చేయమని. అప్పుడు కాంగ్రెస్లో అయిన phone tapping వాళ్ళ కబుర్లు, ఇటు బీఆర్ఎస్లో వాళ్ళు సొంతంగా తెచ్చుకున్న కబుర్లు, ఏపీలో ఉన్న ఎమ్మెల్యే కబుర్లు, మొత్తం అంతా ఇదేగా వినొచ్చు కదా అని చెప్పి అడుగుతున్నారు. But I don't think so బీజేపీకి ఇవ్వడం is proper way. ఎందుకంటే స్టేట్ ప్రాపర్గానే చేస్తుంది కదా.
యా,
వాళ్ళు కావాలంటే సుప్రీంకోర్టుకి అప్పీల్ చేసుకుంటారు, వాళ్ళు చేసుకునే వేలో వాళ్ళు వెళ్తారు తప్ప BJP interference is too silly.
కానీ Phone tapping అనే దానికి ప్రూఫ్స్ చాలా ఉన్నాయి, ఒప్పుకున్నారు. ఏదైతే ఈయన దొంగ రేవంత్ రెడ్డి బ్యాగ్, ఆ బ్యాగులు మోసింది, ఆ ఎపిసోడ్ కూడా తీసింది phone tapping.
Phone ట్యాపింగే
ఫోన్ ట్యాపింగే. ఎమ్మెల్యేలు కొనుగోలు ఫామ్ హౌస్ ఫైల్స్ తీసింది ఫోన్ ట్యాపింగే.
ఏమండి, నాకు తెలీదు ఏ ఎమ్మెల్యేని ఈ రోజు దాకా కొనకుండా వస్తున్నారండి. ఇది పబ్లిక్ సీక్రెట్ కదా.
అదే అంటున్నా. సో అట్లా చేసినవన్నీ phone tapping. ఆఖరికి కేసీఆర్ అప్పట్లో ప్రెస్ మీట్ పెట్టి ఆడియోలు వీడియోలు సుప్రీంకోర్టుకు కూడా పంపిస్తా అని చెప్పాడు ఆయన. ఎట్లా ఎక్కడి నుంచి వచ్చాయని పక్కన పెడితే పంపిస్తా అన్నాడు ఆయన.
ఎవడు నాకు అర్థం కానిది ఏంటంటే దొంగ అని ఎవడంటున్నాడు, ఎవడు ఎవడికి దొంగ, ఎవడు దొంగతనం నేర్పించిన మహా దొంగ, ఇది తెలుసుకోవడం ఇంపార్టెంట్
అందరూ వాళ్ళే, అందరూ మంచి ఎవరైనా మనం చూజ్ చేసుకోవాలి అంతే.
అంతే. That's it. So for now ఇలాంటి ఒకవేళ దౌర్జన్యాలు చేస్తాము, దాడులు చేస్తామంటే it's high time Revanth Reddy గారి గవర్నమెంట్ కూడా రియలైజ్ అవ్వాలి, సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఇవ్వాలి. తమ్నేల్స్ పెట్టిన సోషల్ మీడియాలో వాళ్ళ దగ్గర నుంచి బడా ఛానల్స్ మీరు టార్గెట్ చేస్తా ఉన్నారనుకోండి, ఎలా చెప్తారు ప్రతి ఒక్కళ్ళు మాటలు? ఇంకా
స్వేచ్ఛగా మాట్లాడుకునే హక్కు కూడా ఉండదు.
హక్కు కూడా ఎలా పోతుంది? గవర్నమెంట్ రూలింగ్ లో ఉన్న పార్టీ బీఆర్ఎస్ కాదు కదా, కాంగ్రెస్ కదా. కాంగ్రెస్ కి ఇప్పుడు ఇది basic stand to give protection ఇచ్చే తీరాలి కాంగ్రెస్ వాళ్ళు, లేకపోతే కష్టం.
అందుకని అరెస్ట్లు అయిపోయినాయి అదే రోజు రాత్రికి.
అరెస్ట్లు అయినాయండి, కానీ ఈ హెచ్చరికలు ఆగలేదు కదా.
యా,
కేసీఆర్ చెప్పినా మేము ఆగమంటున్నాడు ఇతను. నాకు అర్థం కావట్లేదు, ఇతను బుగ్గలు వచ్చి కేసీఆర్ సవదీసి చెప్పాడు కదా, నువ్వు చేయకు నాన్న ఇలాంటి పనులని.
కేటీఆర్.
కేసీఆర్ అన్నారండి ఇక్కడ, కేసీఆర్ గురించి మెన్షన్ చేశాడు. బుగ్గలు సవదీసి నాన్న నువ్వు ఈ పనులు చేయొద్దని చెప్పరు కదండి, వాళ్ళు చేసుకుంటా వెళ్ళిపోతారు అంతే. ఎవరు చెప్పినా మేము.
వీళ్ళు కూడా చెప్పి చేయరు కదా, దాడి అయిపోయాక తెలుస్తుంది మా వాళ్ళు దాడి చేశారు.
ఆయన ఇంకా గొప్పతనం అండి కేటీఆర్ ఒప్పుకోవడం. నా మీద ఉన్న ప్రేమ మీరు అలాగే ఉంచండి, దాడులు చేసి చూపించకండి అని చెప్పుకుంటున్నారు. గొప్పగా జరుగుతుందండి ఇదంతా.
Thank you అండి.
Thank you.
So మొత్తం మీద మీరు కూడా జరుగుతున్నటువంటి పరిణామాల మీద మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.